సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము నా రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం వేసే రాన్నే పన్నది బస్సు వేసే రాన్నే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లనే ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలని కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల యాభై ముక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లింస్ వదారు వచ్చారు సాఫ్ సోఫ్లాసీ ముసీ తుమారా కే కరోబారే హోటల్ సత్తారు పర్సెంట్ గిరిగాయ అరకోయ్ పూచరి అర కేసీఆర్ ఆకర్గా సాలు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మసనయి ఇంత మంచిగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆసే ఇంత ధీమా ఉంది ఎంత బాగా హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇవ్వకపోతాం భూములు డిమాండ్ మెనగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయకులం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం గొప్ప వాళ్ళ పొంద తెలివికి వాని పార్టీ మంది వేటలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు మనకాటింది ముప్పై శాతం మనకాటి వాడు పెట్టి నేను మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నాంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు ఎంత మర్చి చేస్తే పార్మర్ తవ్వచ్చు కూడా దీని ఫామ్ హౌస్ అని మనం బదిలాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే వీళ్ళు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చి పోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేస్తాం ఇవాళ ఉల్టే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలకే కష్టమైంది తోటరు అందరు పెళ్లి పెట్టి రిటైర్ అయిన దొత్తలు పైసలు నీకు కదా పేపర్లో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించారు ఇవాళ కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్దలు నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ప్రాజెక్టు నేను తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరు రద్దు చేసినాం ఎన్నో సదుపాయాలు చేసుకున్నారు రైతులు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినారుతాయి చెడు కట్టాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలే మీరు కొన్ని గ్రామం గెలిపించారు నియోజకవర్గాలలో పోయి నేను చెప్పినప్పుడు అప్పుడు మంది మాటలు పట్టుకుని మార్మారం పోతే మల్ల చివర గిల్లు గారిపోతుంది వీళ్ళు నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరాము అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారా చెప్పిన ఆయన వాడు తులం బంగారం ఇస్తాం ఏంటి నీకు బంగారం ఏమో మీ సంగతి చూద్దామని ఆయన ఏజెంట్ ఇరికపోయారు బాయిల పడదు అయిపోయి ఉన్నాయని మీకై మన మొదటికచ్చిన కైలాస వానలో పెద్ద పాం మింగట్టు అయింది మన అంతేకాద ఆలోచన లేకుండా ఇటువంటి దాటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచి సంసారం జరుగుతుంది తుపాకచ్చినాం రైతులు ఇంత ముఖం తెలివైతుంది ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతో పాపం సిటీలు సిటీలు వేసుకుందరు ఏదో వేసుకుందరు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషంగా ఉంటుంది ఆయన మీరు ఏమి కంగారు కట్టిపోయి ఇప్పుడు వాడు ఇంతడో ఏడో భగవంతుని కనుక ఇచ్చినప్పుడు మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దాని కోసం చేస్తారు తప్ప కడపండ ప్రేమలో ఇచ్చేది ఇట్లే ఉంటుందా సర్పంచ్ ఎలక్షన్ సార్ మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నారు గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్ము కూడా మంచి జరిగింది చిన్న రైతు సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపల గొర్రెలు వేయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నర్ ముస్లింల ఓట్లు వేసుకున్న తప్ప ముస్లింలకు మనం చేసిండ ఇమాం మౌజన్లకు మన జీతం ఇచ్చిండ మనం వచ్చినాకనే ఫస్ట్ టైం మనం గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం తీసుకుపోవాలి ఇవాళ మనకన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్ చదివియలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇలా మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపునొచ్చుడు బాధాపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలో వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపోయింది మళ్ళా కరెంట్ కోతలు మోపై వెనకాల మీకు ఏం గత మార్చి చెప్పింది ఏమవుతుంది ఇంకా కరెంటు కోతలు మొప్పైనాయి మంచి సరికొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలవేస్తే పోలీసుల పట్టి ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదు రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు తెలిసి నాకే గుర్తు లేదు అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్ళు చేసుకున్నాం నీళ్ళు తెచ్చుకొని మంచినీళ్ళ తర్వాత సాగునీళ్ళు మెదక్ మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్ళు పాత మెదక్ జిల్లాలో నీలికి మిగిలిపోయి మన రెండు తాలూకాలు నారాయణ కేటాబి వాళ్ళకి నీళ్లు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు టైంలో నిలుతుంది ఒక టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిగు